హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పాలక్ పన్నీర్ తయారు చేసుకుందాము. ముందుగా దీనికోసం నేను ఒక 2 కట్టలు పాలకూర తీసుకొని శుభ్రం చేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. పూర్తిగా తరగకూడదు, ఎందుకంటే తరిగితే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ వాటర్లో డిజాల్వ్ అయిపోతాయి. అండ్ కొంచెం పన్నీర్, మనకు టేస్ట్ తగ్గట్టు పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ వెల్లుల్లి కొంచెం తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఒక బాండిలో వాటర్ కాంచుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేశాక 2 మినిట్స్ కంటే ఎక్కువ ఉంచాల్సిన అవసరం లేదు. జస్ట్ 2 మినిట్స్ వాటర్లో అవి బాయిల్ అవ్వాలి. ఇలా ఒక 2 మినిట్స్ పాలకూరని వాటర్లో బాగా ఉండనివ్వాలి, మెత్తగా సాఫ్ట్ టెక్చర్ వచ్చే వరకు. తర్వాత తీసేసి ఒక బౌల్లో కూల్ వాటర్ లేదా ఐస్ క్యూబ్స్తో ఉన్న వాటర్ అయినా పర్లేదు, చాలా కూల్గా ఉన్న వాటర్లోకి తీసి దాంట్లో వేయాలి. ఎందుకంటే మనం చేస్తున్న కర్రీ కలర్ మారకుండా వస్తుంది. లేదంటే బాయిల్ అయిన ఆకుకూర ఎలా అవుతుంది, కలర్ మారుతుంది కదా. సో కలర్ మారకుండా ఉండడం కోసం మనం కొంచెం కూల్ వాటర్లో యాడ్ చేస్తున్నాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఆకుని కూల్ వాటర్లోకి తీసుకుంటున్నానండి. కూరని కూల్ వాటర్ నుంచి తీసేసి కొంచెం వాటర్ స్ట్రెయిన్ చేసి మిక్సీలోకి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం మన కారానికి తగ్గట్టు మిర్చి యాడ్ చేసుకుందాము. మా మిరపకాయలు చాలా ఘాటున్నాయండి, అందుకే నేను ఒక 7 to 8 మిర్చి ఇలా విరిచేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ జోరు జోరుగా కాకుండా కొంచెం చిక్కగా పట్టుకోవాలండి మిక్సీ. ఇలా చిక్కటి పేస్ట్ చేయాలండి. మా మిర్చి మేము ఒక 7 వేసుకున్నప్పటికీ అది చాలా కారం అయ్యాయి. మీరు కొంచెం చూసుకొని మీకు మిర్చి యాడ్ చేసుకోండి. మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి యాడ్ చేద్దామండి. ఈ కర్రీకి పర్టికులర్లీ ఈ కర్రీకి వెల్లుల్లి ఎంత యాడ్ చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది కర్రీ. వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. వెల్లుల్లి వేగనిద్దాము. ఈ కర్రీలో పోపు అని, పెసరబ్యాళ్ళు, మినబ్బ్యాళ్ళు అని ఇవేం వేయకుండా జస్ట్ వెల్లుల్లి, ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఒక 2 పెద్ద ఆనియన్స్ కట్ చేశానండి, అవి యాడ్ చేసుకుంటున్నాను. మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. సుమారుగా వేగాయండి. ఇంకొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ తిరిగే వరకు వేపుకుందాము. ఓకే, మనం ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకున్న పాలకూర పేస్ట్ యాడ్ చేస్తున్నాను. పచ్చి వాసన పోయే వరకు బాగా వేపుకోవాలి.
ఒక 15 to 20 minutes దాకా పడుతుంది ఇది మంచిగా ఉడికి తయారవ్వటానికి. పాలకూరలో ఆల్రెడీ ఉప్పు శాతం ఉంటుంది కదండి, సో చూసుకొని యాడ్ చేసుకోండి సాల్ట్. నేను కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను, తర్వాత టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. బాగా రెడీ అయిందండి. ఇప్పుడు ఇందులో మనం చిక్కదనం కోసం మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్, లేదంటే మంచిగా మీగడని మిక్స్ పట్టుకొని యాడ్ చేసుకుంటున్నాను నేను. మీగడ వల్ల ఇది క్రీమీ టెక్స్చర్ వచ్చింది. కొంచెం ఉడికిన తర్వాత కలర్ మారుతుందండి మనకి. మిక్స్ చేసుకొని ఇంకొక 10 నిమిషాలు ఇలాగే కుక్ చేసుకుందాము మూత పెట్టేసుకొని. ఈ గ్రేవీ అనేది బాగా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. పన్నీర్కి ఎక్కువ ఉడకాల్సిన పని లేదండి. పన్నీర్ వేసాక ఒక 5 to 10 minutes ఉడికితే సరిపోతుంది. మిక్స్ చేసుకుందాము. పన్నీర్ మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. కొంతమంది చిన్న ముక్కలు చేసుకోవడం ఇష్టపడతారు. ఈ పాలక్ పన్నీర్కి జనరల్గా అందరం మామూలుగా పన్నీర్ కర్రీ అంటే పన్నీర్ని నెయ్యిలో లేదా ఆయిల్లో కొంచెం వేపుతాము. బట్ పాలక్ పన్నీర్ కర్రీకి అలా వేపుకోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా వేయాలి. పన్నీర్ వేసాక నేను కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ లేదు, చాలా తక్కువ క్వాంటిటీ ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నానండి. మసాలా చూసారు కదండి, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఆయిల్ పైకి తేలిన తర్వాత లైట్గా కసూరి మేతి యాడ్ చేసుకోవాలి. ఏ కర్రీస్కైనా ఫినిషింగ్ కసూరి మేతి యాడ్ చేస్తే ఆ ఫ్లేవరే డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు కసూరి మేతి వేసిన తర్వాత జాగ్రత్తగా కలుపుకుందాము. అడుగు మందం లేని గిన్నెలో చేస్తే అడుగంటుకుంటుంది. సో చూసుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలి. మరీ గట్టిగా కదిపితే మనకున్న మన పన్నీర్ ముక్కలు చిదురైపోతాయి. సో జాగ్రత్తగా అడుగంటకుండా కలుపుకుంటూ చేసుకోవాలి. కసూరి మేతి వేసాక ఒక 3 మినిట్స్ స్టవ్ మీద ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కర్రీ రెడీ. ఇప్పుడు మన కర్రీ రెడీ టు ఈట్ అండి. Have fun and enjoy. Please subscribe.